ఎం గారు నా దగ్గర కొంత మ్యాటర్ దాచాడు అర్జున్ చెప్పానా ఎంత ఓ ఐదు వందల కోట్ల దాగా ఉంటుంది రెండు వందల అడికి బ్యాలెన్స్ మంచి ఓకే మీరు యూ జస్ట్ లెట్ మీ నో అండ్ వల్ ట్రాన్స్ఫర్ అంత అయిపోయింది కదమ్మా ఏం లేదురా నీ ప్లానింగ్ హెల్ప్ అవుతుందని చెప్తున్నాను మీ నాన్న నా దగ్గర యాభై కోట్ల క్యాష్ తర్వాత వంద ఎకరాల కొబ్బరి తోట పంట పొలం ఇవన్నీ ఉంచాడు ఎందుకు మాయా నాకు ఇప్పుడు ఏం చెప్తున్నారు అరే మీకు చెప్పడం నా బాధ్యత కదరా నువ్వు ఎలాగో ఇక్కడ ఉండవు అమెరికా వెళ్ళిపోతావు ఇదంతా క్యాష్గా కన్వర్ట్ చేసి నువ్వు తీసుకెళ్లొచ్చని చెప్తున్నాను బ్రీ ఊరుకో ఉన్నాను గుర్తు చేస్తాను కాదురా ఆయన డబ్బు నీకిస్తేనే ఆయన ఆత్మశాంతిస్తుంది ఆ బాధ్యత కూడా తీరినట్టు అవుతుంది అందుకనే చెప్తున్నాను మరేం కాదు మరి వస్తాను మీ నాన్న డైరీ పదిహేను వందల కోట్లు మీ ఆయన ఇచ్చింది నీకు డబ్బు ఇచ్చిన ఎవరు కరెక్ట్ మనిషి కాదురా వాళ్ళు నీకు డబ్బు ఇచ్చింది కూడా అధనువుకి భయపడి ఇరవై వేల కోట్ల అమ్మా నాన్న దగ్గర ఇరవై వేల కోట్లు ఉన్నాయా అంత కరప్ట్ అమ్మా నాన్న నాన్న ఒకడే కాదురా ఈ వ్యవస్థ అంత కరప్ట్ అయిపోయింది అందులో ఆయన ఒక పావు ఎత్తులు వేశారు ఆట ఆడారు కానీ ఆట నియమాలు మార్చలేకపోయారు ఆయన పదవిలోకి వచ్చిన రెండేళ్లలోనే ఆయన మంచితనం సమాధి అయిపోయింది దొంగల్ని క్రియేట్ చేశారు ధనుకి చెక్ పెట్టడానికి డెప్యూటీని వాడికి చెక్ పెట్టడానికి హోమ్ని ఇలా వాళ్ళు దోచుకుంటూ పోతుంటే ఏమనలేక ఇక తనూ కూడా దోచుకోవడం మొదలుపెట్టారు పట్టదురా ఆయనకి అహం కులం పిచ్చి ఈ రాష్ట్రాన్ని ఆయన వంశం వాళ్లే పాలించాలి అంతే అది ఎలా చేస్తున్నారనేది ఆయనకనవసరం తమ్ముడిని చంపించింది తాను అని తెలిసినా కూడా ఊరుకుంటారు కానీ వేరే ఎవరిని సీఎం కానియాడు నిన్ను తప్ప నీక ఛాన్స్ ఉందిరా ఆయన కొడుకు నీక ఛాన్స్ ఉంది అందుకే చెప్తున్నాను నేను వెళ్ళి మాట్లాడతాను మీ పెద్దనాన్నతో నువ్వు సీఎం అవురా ఈ ఆట నియమాలు మార్చి ఆయన చేయలేకపోయారు నువ్వు చేయి చూడు అవినీతిని అంతం చేద్దామని కుల వ్యవస్థని నాశనం చేద్దామని ఏవేమో ప్లాన్లు ఆయన రాసుకున్నారు అనుకున్నారు కానీ ఏం చేయలేకపోయారు ప్రజలు చచ్చిపోతున్నారా విసిగిపోయారు ఈ నాయకులతో ఒక చిన్న హోపీయరా వాణకి ప్లీజ్ ఆ రోజు నాకు నిజంగా సిగ్గేసిన రోజు ఏదో చిన్న కాడు గొడవ చిలికి చిలికి దళితులకి పెద్దాయనకి యుద్ధంగా మారింది ఆవేశంతో రెచ్చిపోయిన పెద్దాయన ఆ ఊరు ఊరంతా తగలబెట్టించాడు ఏదో కాంప్రమైజ్ చేసే పెద్ద కాంప్రమైజా నువ్వు సీఎం ఇవ్వరా ఆ మాట అంటే నీకు సిగ్గులేదు సంతోషించాలే స్టాఫ్ని ప్రెస్ని సెక్యూరిటీని అందరం తీసుకువెళ్ళిపో పెద్ద ప్రభుత్వానికి ఇది ఒక అవుతుంది ప్రజలు మనల్ని క్షమించరు అట్లాగే తలొంచు కూర్చో వాళ్ళు బాగా బలిసిపోయి ఉన్నారు రేపు నీ మీద కూడా చేయేస్తారు రై నీ వెళ్ళగలతో చెప్పు ఆ ధనుంజయ గారిని సీఎం చేసేస్తాను ఆ క్షణం నా పక్కనున్న పోలీస్ వాళ్ళకి ఒక్క మాట ఒక్క చిన్న సైగ చేసిన ఈ రాష్ట్రంలో మరెక్కడా కులాల పేరుతో మారణ హోమం జరిగేది కాదేమో కానీ ధైర్యం చాలేదు పెద్ద కోపం తట్టుకోలేమన్న భయం వెయ్యి కోట్ల వరల్డ్ బ్యాంక్ అప్పు కోసం ఏమీ సంబంధం లేని తెల్లవాళ్ల కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది గట్టిగా ప్రయత్నించి బ్లాక్ మనీని వెలికి తీస్తే మన రాష్ట్రంలోనే ఒక సంవత్సరంలో లక్ష కోట్లు కలెక్ట్ చేయొచ్చు కానీ చేసేవాళ్ళెవరు రాజకీయం అంటే డబ్బు బంధుత్వాలు కొనడం అమ్ముడుపోవడం ధనుంజాయ్ డిప్యూటీ కలుస్తున్నారు నా భార్య తమ్ముడు కూడా ముప్పై ఏళ్లకే సీఎం అవ్వాలని ధనుగాడు అడిగితే పెద్దాయన నవ్వు ఊరుకున్నాడు తనుగాడు సీఎం ముప్పై ఏళ్ళు మూడు రేపు కేసులు డిగ్రీ లేదు తాగుడు తిరుగుడు క్యాంబ్లింగ్ ట్రగ్స్ ప్రజలన్న ప్రజాస్వామ్యం అన్న అర్థం తెలియని లోఫర్ వీడు సీఎం నా అర్జున్ ఉంటే బాగుండేమో నాన్నగారు నల్ల బ్యాగ్ కొట్టిన దగ్గర దాయమని ఇచ్చారు సార్ ఎప్పుడు ఇచ్చారు మూడు రోజులకి ఎంత బాబు మూడు రోజుల క్రితం తొందరగా ఇంటికి త్వరగా అలాగే బాబు అర్జున్ బాబు ఏంటి ఆ బ్యాగ్లోంచి అమ్మాయి మెడికల్ సీట్ కోసం ఒక ఇరవై లక్షలు తీసుకున్నాను బాబు సారీ బాబు మెల్లగా తీర్చేస్తాను బాబు సారీ ఎందుకు లేరు అర్జును కొంతమందిలో ఉన్న నిజాయితీ ఉందని నిరూపించు పర్లేదు బాగా చదివించు థ్యాంక్ యూ బాబు తురగమని

ఈ రాష్ట్రంలో మీ ఆజ్ఞ లేకుండా సీఎం నుంచి క్లర్క్ వరకు ఏ పోస్టింగ్ జరగదు మీరేమో మీ కులానికి మీ కుటుంబానికి చెందని వారిని అధికారంలోకి రానివ్వరు మరి రాష్ట్రంలో నిమ్మ వర్గాలకు న్యాయం జరిగేది ఎప్పుడండి అయినా మీకెందుకంత కులపించి చూడరానమ్మా ఎవరికి వాళ్ళు వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ఒక వృత్తిని ఎన్నుకున్నారు వాళ్ళు చేసే వృత్తిని బట్టి ఇదిగో ఇది కులపోడు అన్నారు అంతేగాని ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేసింది లేదు కాబట్టి అధికారంలో ఉండేవాడు అధికారంలో ఉండాలి చాకిరి చేసేవాడు చాకిరి చెయ్యాలి అప్పుడే మన మానవ మనుగడలో ఒక క్రమశిక్షణ ఉంటుందని నా భావన అంటే మీరు చెప్పేదాని ప్రకారం ధనంజయకి తప్ప ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఎవ్వరికీ ఉండదంటారా ఉండదండి అది మా కుటుంబ జన్మ హక్కు కానీ వాట్ యూ థింగ్ నా అభిప్రాయం కూడా అదే వార్తలే కాదు అభిప్రాయాలు ఉంటాయి ఏంట్రా రోజులు అమెరికా డబ్బు ది కొంచెం కావాలి నా కొబ్బరి తోడు కూడా అమ్మేసేయండి ఏంటి ఏమైనా కంపెనీ పెట్టబోతున్నావా అలాంటిది మాయ కొంచెం క్యాష్ అర్జెంట్ నో ప్రాబ్లం రెండు మూడు రోజులు అరేంజ్ చేస్తాం ఇలాగే ఇలాగే ఒకసారి అరే అర్జున్ నేను రద్దాను ఏంట్రా తొందర నేను సీఎం అయ్యేదాకా ఆగలేవా లేదురా కొంచెం అమెరికాలో బిజినెస్ అది సెటప్ చేస్తే తర్వాత కూల్ నీ ఎలక్షన్స్ ఎప్పుడు నాకు ఎలక్షన్ ఏంట్రా ఏదో ఫార్మాలిటీకి ఉంటుంది టూ వీక్స్లో ఉంటుంది ఓకే రా కంగ్రాట్స్ ఇన్ అడ్వాన్స్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ హలో శ్రీకాంత్ గారా అర్జున్ ప్రసాద్ గారా సార్ మీరు చెప్పిన అమౌంట్ కొంచెం ట్రాన్స్ఫర్ చేస్తారు కొంచెం అర్జున్ అంతా క్యాష్ లేదు సార్ అవునండి మొత్తం క్యాష్ కేవ్ సార్ అర్జున్ ల్యాండ్ బదులు క్యాష్ కావాలండి ఓకే సార్ కొంచెం అర్జున్ హలో పెన్సిల్ గారండి అంతా క్యాషేనా కారన్లో క్లిక్ చేస్తా అమ్మా అమ్మా నేన అమెరికాకి వెళ్ళట్లేదు అంతేనా అంతే కసితో ఆవేశంతో ఏమన్నా అమ్మా నా కవిని తెలియదు కానీ నా అనుకుని చేయలేకపోయిన పనులు నేను చేసి చూపిస్తానమ్మా అప్పుడైనా ఈ ప్రజలు నాన్న క్షమిస్తారమ్మా క్షమిస్తారా నిన్ను కన్నందుకు ఆయన తప్పకుండా క్షమిస్తారు ఏంటిది రూపాయల కోసం సార్ అలాంటిది నేను అడిగానన్న నమ్మకంతో పది కోట్లు సార్ నా ప్రాణం భిక్షన్ సార్ మా నాన్నగారు నాకు ఇచ్చిన నా సొంత భూమిని కాపాడుకోవడం కోసం లంచాలు లంచాలి కుక్కలా తిరిగాను సార్ ఆఖరికి మీ నాన్నగారి సార్ మన సమాజంలో నిజాయితీ గలవాళ్ళు లేరు సార్ ఉన్నదంతా జంతువులే వేటాడుతున్నారు పీక్కు తింటున్నారు మనం మారుద్దామా ప్రయత్ని అలీ మన గవర్నమెంట్ లో ఎవరు ఎలాంటి ఎవరికి ఎంత డబ్బు ఇస్తే పని జరుగుతుందో నీకు బాగా పని చేయించుకోవాలంటే లంచం ఇవ్వాలి రెండో తరగతి పిల్లాడిని అడిగినా చెప్తారు చెప్తాడు సార్ కానీ ఎవరికి ఎంత ఇవ్వాలన్నది అన్నది నాకు బాగా తెలుసు అలీ నువ్వు నా దగ్గర పనిచేస్తావా సార్ ట్యాంక్ బట్లు దూకమన్నా దూకుతాను సార్ నా ప్రాణం మీదే ఏం పని సార్ నేను సీఎం అవుదాం అనుకున్నా నువ్వే నా ఫస్ట్ ఎంప్లాయీ నా సెక్రటరీ ఇది ఎవరికి తెలియకో వాటర్ తాగుతావా

అసలు సైలెంట్ గా ఉండడం మా బ్లడ్ లోనే లేదు అది కాదు రత్న నీకు ఎంత కావాలో చెప్తే రత్న ప్రభాని కొంటారా నేను మీడియాలో పనిచేస్తున్నాను పాలిటిక్స్ కాదు పోని గిఫ్ట్ అనుకో చూడు ఇక్కడ నువ్వు విన్నది చూసింది బయట మాట్లాడకుండా ఉండడానికి ఎంత కావాలో చెప్పు పదంలో యువరాజల్లే వాడే వస్తాడేమో ఎక్కల గుర్రం పైనే నన్ను ఎత్తుకు నీకేం కావalo చెప్పు నేను నేను అర్జున్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను చూడు రత్న చూడు రత్న దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది సొసైటీలో చైతన్యం లేదు హలో ఎక్కడ చూసినా దొంగతనాలు దోపిడీలు యువకులు నిద్రపోతున్నారు రాజకీయ నాయకులు దోచుకు తింటున్నారు అసలు నీలాంటి అమ్మాయిలకి భద్రత లేదు ఐమ్ జస్ట్ ట్రైంగ్ టు మేక్ ఎ లిటిల్ చేంజ్ అయితే అయితేనా అయితే ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా నువ్వు నాకు సహకరించాలా లేదా నాకేంటి నాకేంటి అర్జున్ ఈ దేశం నాకేమొచ్చింది నేను ఇవాళ చచ్చిపోతే నాకు పిఎఫ్ కూడా దొరుకుదు అలాంటి దేశానికి నేను నేనెందుకు నా జీవితం తాకట్టు పెట్టాలి మాకు డైలాగ్స్ వచ్చలే ఓకే జోక్ అపార్ట్ నీకు నా గురించి ఏం తెలుసు నేను అలాంటి ఉన్నా తాగబోతున్నా తిరిగిపోతున్నా ఎక్స్క్యూజ్ మీ అర్జున్ సీఎం కొడుకు పంత్ అయినా నాకు ఫర్ యు ఇన్ఫర్మేషన్ నాకే కాదు ఈ దేశంలో ఏ ఆడపిల్లకైనా ఓకే ఏయ్ కానీ నాకు ఓకే కాదు కదా కానీ అర్జున్ నీకు చాయిస్ లేదు కదా అందుకే అందుకేగా మనం ఈ డిస్కషన్ పెట్టుకుంది సరే సరే చెంచు పడుకు నేను ఐడియా చెప్తా మనమిద్దరం ఒక కాంట్రాక్ట్ చేసుకుందాం నువ్వు సీఎం అవగానే మనం పెళ్లి చేసుకుందాం ప్రొవైడెడ్ అతనికి ఓకే అయితే అంటే సీఎంని నేను ఫుల్గా పటాయిస్తానమాట పడ్డావంటే పెళ్ళి లేకపోతే లేకపోతే ఫిఫ్టీ క్రోర్స్ ఇవ్వాలి దగ్గర సెటిల్ చేసేద్దాం చూడు రత్న ఒక ఐదు లక్షలు ఇస్తాం నేను సీఎంతో మాట్లాడుతున్నాను నీతో కాదు చెప్పర్జున్ హే ఫీల్ అవుకు నేను పటాయిస్తే పడినోడు ఇప్పుడు దాకా పుట్టలేదు అంటే ఫిఫ్టీ క్రోస్ ఎక్కడికి దగ్గరే ఉంటాయి